జోగులాంబ గద్వాల్ నియోజకవర్గంలోని ధరూర్ మండలం జాంపల్లి గ్రామం సమీపంలో పెద్ద కాలువ వద్ద గల ప్రభుత్వ మట్టి గుట్టను కొందరు భూబకాసురులు యథేచ్ఛగా తవ్వేస్తూ ప్రభుత్వ ఖజానాకు కోట్ల రూపాయల నష్టం కలిగిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ అక్రమ తవ్వకాలు గద్వాల్ నుండి రాయచూరు వెళ్లే మార్గంలో కూతవేటు దూరంలో జరుగుతుండడం గమనార్హం. అక్రమ తవ్వకాలు జరుగుతున్నా అధికారులు పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారని నివేదిక తెలుపుతోంది. ఈ ప్రభుత్వ నిధిని తవ్వి కోట్ల రూపాయలను తమ సొంతం చేసుకుంటున్నారని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మట్టి తవ్వుతున్న వారిని వివరణ కోరగా వారు ధరూరు తహసీల్దార్, ఆలూరు సెక్రటరీ పర్మిషన్లు ఇచ్చారని చెప్తున్నారు. పర్మిషన్ లెటర్ చూపించమని అడగ్గా గద్వాల్ శాసనసభ్యుల అనుమతితో మట్టి కొడుతున్నామని నోటికొచ్చినట్లు సమాధానం చెప్పినట్లుగా నివేదించారు.
నా పేరు నరేందర్, తహసీల్దార్ ధరూర్ మండలం. నేను మట్టికి సంబంధించి కానీ ఇసుక సంబంధించి కానీ ఇంజనీర్లో ఎవరు కూడా నేను పర్మిషన్ ఇవ్వలేదు. ఏమున్నా మైనింగ్ వాళ్ళు ఇవ్వాలి, అది ఎవరు కూడా ఇవ్వలేదు నేను పర్మిషన్.
అయితే వాళ్ళు ప్రెసిడెంట్ ఏమంటారు అంటే, వాళ్ళు మాకు చెప్పిన మాట అంటే ఇందిరమ్మ ఇల్లు మేమైతే కన్స్ట్రక్షన్కు ఇది తీసుకెళ్తున్నామో, ఎంఆర్ఓ గారు చెప్తేనే మేము తీసుకెళ్తున్నాము, అది పర్మిషన్ అని చెప్పినారు.
నేను ఇవ్వలేదండి, నేను ఇవ్వలేదు అంటున్నాను కదా.
పర్మిషన్ చూపించండి అంటే అట్లా లేదని చెప్పి సార్కే తెలుసు అని చెప్పాను.
మరి ఒకవేళ నేను ఇస్తే వాళ్ళు చూపిస్తారు కదా మీకు.
అదే మీకు ఆ సార్కే తెలుసు అని చెప్పాను, మీ పేరు చెప్తారు సార్.
నేను ఎవరు కూడా ఇవ్వలేదు.
ఓకే.
నా పేరు నరేందర్, తహసీల్దార్ ధరూర్ మండలం. నేను మట్టికి సంబంధించి కానీ ఇసుక సంబంధించి కానీ ఇంజనీర్లో ఎవరు కూడా నేను పర్మిషన్ ఇవ్వలేదు. ఏమున్నా మైనింగ్ వాళ్ళు ఇవ్వాలి, అది ఎవరు కూడా ఇవ్వలేదు నేను పర్మిషన్.
అయితే వాళ్ళు ప్రెసిడెంట్ ఏమంటారు అంటే, వాళ్ళు మాకు చెప్పిన మాట అంటే ఇందిరమ్మ ఇల్లు మేమైతే కన్స్ట్రక్షన్కు ఇది తీసుకెళ్తున్నామో, ఎంఆర్ఓ గారు చెప్తేనే మేము తీసుకెళ్తున్నాము.
నేను ఇవ్వలేదు.